జీవితం అనే యుద్ధంలో గెలవాలంటే ప్రతి క్షణము అప్రమత్తంగా ఉండాలి. సో మనలోని టాలెంట్నే కాదు, మనలోని లోపాలను కూడా ఎవరైతే చెప్తారో వాళ్ళని దగ్గర పెట్టుకోవాలన్నమాట. కొందరు అంటారు, కూలిచ్చైనను మన శత్రువుని దగ్గర పెట్టుకొని మన లోపాలు చెప్పేవాడిని దగ్గర పెట్టుకోవాలి, మన శత్రువుని దగ్గర పెట్టుకోవాలని చెప్తుంటారు. అంటే ఇది రాజనీతి శాస్త్రం అన్నమాట. సో మనం ఉన్నతంగా మారాలి, నిరంతరము ఉన్నత స్థితికి వెళ్ళాలి అనేసి అంటే మన లోపలి సద్గుణాలే కాదు దుర్గుణాలు కూడా తెలుసుకోవాలి. తెలుసుకుని దుర్గుణాలని సద్గుణాలుగా మార్చుకోవాలంటే మనల్ని నిరంతరం అలర్ట్ చేసే ఒక వ్యక్తి ఉండాలి. సో మనల్ని తిట్టాడని, మన లోపాలని చెప్పాడని ఎవరిని దూషించకూడదు. ఆయన నిజమైన మన మిత్రుడు, ఆయన మన శత్రువు కాదు, ఆయనే మన మిత్రుడు. ఇలాంటి విషయాలు కొన్ని వేల రూపాయలు కట్టిన పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్లో చెప్తుంటారు. ఇది వాస్తవమే. ఎవరు జీవిత అనుభవాలు వాళ్ళకి తెలిసినప్పుడు మాత్రమే ఇలాంటి వాస్తవాలు తెలుస్తాయి. ఈ వాస్తవాలు మీకోసం నేను అందించడానికి నిరంతరం ఉన్నాను. దీంతోపాటు ఏంటంటే మనకి మంచి మిత్రుడే ఎవడో కాదు, మనల్ని దూషించేవాడు, మన మంచి కోరి మన లోపాలను చెప్పేవాడే మనకి నిజమైన మిత్రుడు. సెల్ఫ్ పని కోసం, వాడి స్వార్థం కోసం మనం పొగిడేవాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ అప్రమత్తంగా ఉండాలి పొగిడే వాళ్ళ దగ్గర. ఇది పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే ఇది వాస్తవం అన్నమాట. పొగిడేవాడు ఎంతటి దారుణానికైనా ఒడిగడతాడు. వాడి మనసులో ఏముందో నీకు ఎటువంటి పరిస్థితుల్లోనే నీకు తెలియదు అనమాట. సో చాలా అలర్ట్గా ఉండాలి, చాలా అప్రమత్తంగా ఉండాలి పొగిడేవాడు. వాడు మన లోపాలనే కాదు, మన శక్తి సామర్థ్యాలను కూడా క్షీణం చేస్తాడు. పొగడత అనేది పన్నీరు వంటిది. అది చాలా వాసనగా, పరిమళంగా, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. మనల్ని ఆకాశాన్ని ఎక్కించేస్తుంది. మన వాస్తవాలు అనేవి మన బ్రెయిన్ గ్రహించలేదు. బ్రెయిన్ వేరే లోకంలో ఉండడం వల్ల అలర్ట్గా ఉండదు అనమాట. తొందరగా నమ్మేస్తాం మనుషుల్ని. మనుషుల్ని నమ్మేసి పొగిడేవాడిని ఇంకా నమ్మేస్తాం, దగ్గర చేర్చుకుంటాం. పొగిడేవాడికి ఏం కావాలి? వాడు పని అయిపోవడం కోసం వాడు మన దగ్గరికి, మన పర్సనల్ లైఫ్లో కూడా ఎంటర్ అయిపోతాడు. సో పూర్తి మన లోపాలన్నీ, మన జీవితం మొత్తం ఆడి చేతుల్లో ఉంటుంది. ఈ స్కామర్లు, స్కీమర్లు వీళ్ళందరూ ఎలాగో అంతకంటే డేంజరు మన దగ్గరగా ఉంటూ మనల్ని పొగిడేవాడు. So be alert. పొగడ్తలు నిరంతరం మన కోసం పొగిడే వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగని చెప్పేసి నిరంతరం మనం ద్వేషించేవాళ్ళు, మనతో పగతో రగిలిపోయే వాళ్ళు చెప్పేవి కూడా అంత వాస్తవం కాదనేది మనం బ్యారీ చేసుకోవాలి.
అంతేగాని మన లోపాలు మన ఇవి మనకి తెలుసు, కానీ ఇది వాస్తవమా కాదనేది ఫస్ట్ కొన్ని సెకండ్లోనే మన బ్రెయిన్ అనేది మనకు చెప్పేస్తుంది. ఆ బ్రెయిన్ మాట వినాలి. ఎదుటోడు తిట్టాడు కదా, అది వాస్తవమా కాదనేది మన బ్రెయిన్కి తెలుస్తుంది, మన మనసుకు తెలుస్తుంది. అది బ్యారేజ్ వేసుకొని మనము అలర్ట్గా ఉండాలి. Thank you so much for watching this video. మరిన్ని వీడియోస్ కోసం please subscribe and like. Thank you so much. ఈ ఎవరి లోపాలు వాళ్ళు వినడం అనేది చాలా బాధగా ఉంటుంది. కాకపోతే అదే నిజం. మన లోపాలు తెలుసుకొని మన జీవితాన్ని సరిదిద్దుకోవడమే మన జీవితం. అయితే మనల్ని తిట్టేవాడు మన లోపాలని చెప్తాడు, పొగిడేవాడు మన లోపాలని దాస్తాడు, మన విలువలను కూడా ఇంకొక దగ్గర పాడు చేసేస్తాడు. సో మనల్ని ఎప్పుడైనా పొగిడేవాడిని నమ్మకూడదని ఎందుకంటారంటే, మన లోపాలను దాస్తూ వాడి పని అయిపోవడం కోసం ఏదో ఒకటి కళ్ళుబుల్లి మాటలు చెప్తుంటాడు. కానీ తాగుబోతు కానీ మనల్ని తిట్టేవాడు కానీ మన లోపల ఉన్న మన లోపాలని మొత్తం బయట పెడతాడు. సో ఏది లోపము ఏది లోపం కాదనేది మనం తనిఖీ చేసుకొని సెల్ఫ్ చెక్ చేసుకొని మన లోపాలని మనం సరిదిద్దుకొని మన జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవాలంటే మనల్ని విమర్శించే వాళ్ళని, మనల్ని తిట్టే వాళ్ళని మనం దగ్గర ఉండాలని మన పెద్దలు అందుకే అంటారనమాట. సో పొగిడేవాడికి దూరంగా ఎందుకు ఉండాలనేసి అంటే, పొగిడేవాడు తన పని అయిపోవడం కోసం ఎంతటికైనా తెగిస్తాడు. మన లోపాలను కూడా ఏదో ఉన్నతంగా హీరోలాగా చూపించి మన వాడి పనికి పూర్తి చేసుకోవడం కోసం తైలాలు చేస్తుంటాడు అనమాట. సో ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదని మన పూర్వీకులే మనం ముందే చెప్పేశారు. అది దృష్టిలో పెట్టుకొని మనం మెసులుకోవాలి. ఇంకొకటి ఏంటంటే, తాగుబోతులు కానీ తిట్టేవాళ్ళు కానీ హై లెవెల్లో బ్రెయిన్ అనేది వేరే లెవెల్లో పనిచేస్తుంది. సో ఆ లెవెల్లో ఉండేటప్పుడు మొత్తం మన లోపలన్నీ బయట పెడతారనమాట. పొగిడేవాడు ఏంటంటే చాలా ప్రశాంతంగా, సున్నితంగా, కపట నాటకంతో, కపట నవ్వుతో చాలా తెలివిగా ప్రవర్తిస్తాడు. ఇక్కడ బ్రెయిన్ ఆడే గేమ్లో వాస్తవాలు అవాస్తవాలు రెండు బయటపడతాయి అన్నమాట. ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది మనమే నిర్ణయించుకోవాలి.